హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన east facing three B H K flat సేల్కి వచ్చిందండి. విజయనగరం ఫోర్ట్ సిటీకి అతి దగ్గరలో ఈ ఫ్లాట్ అయితే అవైలబుల్. కంప్లీట్గా విజయనగరం సిటీలో వస్తుందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా హాల్ ఏరియా అనమాట. కంప్లీట్గా మీకు వుడ్ వర్క్ అయితే కంప్లీట్ చేసి ఇస్తారండి. సీలింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయేవి. ఇది వచ్చేసరికి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా కూడా చాలా చాలా బాగుంది. ఎదురుగా మీకు వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. చాలా బాగుంటుందండి ఫ్లాట్ అయితే మాత్రం. థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది మీకు. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి, చాలా మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కంప్లీట్గా సీలింగ్స్ అయితే వేయటం జరిగిందండి. అలాగే వుడ్ వర్క్ కూడా కంప్లీట్గా చేసిస్తారు. ఈస్ట్ ఫేసింగ్ అండి కంప్లీట్గాను. థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఎంట్రన్స్లో కంప్లీట్గా టేక్ వుడ్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క విండోకి కూడా సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. విండోస్ వచ్చేసరికి యూపీవీసీ విండోస్ అండి కంప్లీట్గా. ఇది వచ్చేసరికి హాల్ ఏరియా అనమాట. హాల్లో మీకు కంప్లీట్గా కబ్బోర్డ్ వర్క్ అయితే చేయడం జరుగుతుందండి. కంప్లీట్గా మీకు టీవీ క్యాబినెట్ కానీ అలాగే ఆర్చ్ విషయంలో కూడా చాలా మంచిగా డిజైన్ చేసి ఇవ్వటం జరుగుతుంది. లేదు ఆర్ వుడ్ వర్క్ చేయకముందైతే మీకు నచ్చినట్టుగా వుడ్ వర్క్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఎక్స్ట్రా అమౌంట్ ఏదైనా అవసరం అయితే ఎక్స్ట్రా అమౌంట్ ఇవ్వాల్సి వస్తుందండి. కంప్లీట్గా థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో అద్భుతంగా అయితే ఈ ఫ్లాట్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. థర్డ్ ఫ్లోర్లోని అలాగే ఫోర్త్ ఫ్లోర్లోని ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే త్రిబుల్ బెడ్రూమ్ flats అయితే అవైలబుల్ ఉన్నాయండి. కంప్లీట్గా ఫోర్త్ సిటీ దగ్గరలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో ఈశాన్య మూల అయితే పూజా రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. పూజా రూమ్కి ఎంట్రన్స్ వుడ్ వర్క్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే కంప్లీట్గా మీకు కిచెన్లో ప్రతి ఒక్క వుడ్ వర్క్ కూడా దగ్గరుండి చేయించి మీకు ఇస్తారండి. చాలా చాలా మంచిగా డిజైన్ చేయడం అయితే జరిగింది. వెంటిలేషన్ విషయంలో అయితే ఆలోచించవసరం లేదండి. కంప్లీట్గా ఈ ఫ్లాట్ వచ్చేసరికి ఉడా అప్రూవ్డ్ అపార్ట్మెంట్ అండి. ఫ్లోర్కి రెండు flats అనమాట. ఓవరాల్గా మీకు టెన్ ఫ్లో టెన్ flats అండి. ఒక డబల్ బెడ్రూము, ఒక త్రిబుల్ బెడ్రూమ్ అండి సింగిల్ ఒక ఫ్లోర్లో. అలాగే ఐదు ఫ్లోర్లు అనమాట, టెన్ flats. చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసరికి యూటిలిటీ స్పేస్ అండి. యూటిలిటీ స్పేస్ కూడా చాలా పెద్దది, చాలా బాగుందండి. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, అలాగే వాష్ వాషింగ్ ఐటమ్స్ మెటీరియల్ గట్టా వాష్ చేసుకోవడానికి చాలా పెద్దదండి రూమ్ అయితే సైడ్ని ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్, ఇది ఎదురుగా కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసరికి కంప్లీట్గా master bedroom area. Master bedroom అయితే అద్భుతంగా ఉందండి. కంప్లీట్గా మీకు బెడ్రూమ్ అయితే చాలా చాలా పెద్దదన్నమాట. కబ్బోర్డ్స్ అయితే చాలా మంచిగా చేసిస్తారండి. చాలా చాలా బాగుంటుంది. సెల్ఫ్స్ అయితే చాలా పెద్దవి ఇవ్వటం జరిగింది. కంప్లీట్గా మీకు ఏ విధంగా పెయింట్స్ కలర్స్ కావాలనుకుంటే ఆ విధంగా పెయింట్స్ అయితే వేయడం జరుగుతుంది. అలాగే సీలింగ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందండి. విండోస్ అయితే చాలా మంచిగా ఇచ్చారండి. చాలా బిగ్ సైజ్ అనమాట. కంప్లీట్గా U P V C windows with safety grills అండి. సీలింగ్ అయితే అద్భుతంగా చేయటం అయితే జరిగిందండి. కంప్లీట్గా చాలా మంచిగా డిజైన్ చేశారు మాస్టర్ బెడ్రూమ్కి. ఫ్రెండ్స్, పెయింటింగ్స్ అయితే మాత్రం మీరు మంచిగా పెయింటింగ్స్ వేయించుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. కంప్లీట్గాను మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ఇదండి కంప్లీట్గాను. మీకు అన్ని మెటీరియల్స్ కూడా చాలా బ్రాండెడ్వి, మంచి మెటీరియల్ ఇచ్చారండి కంప్లీట్గాను. ఇదండి మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్దాం. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ప్రైస్ విషయంలో చాలా మంచి ప్రైస్ చెప్తున్నారండి. కంప్లీట్గాను thirteen hundred S F T east facing, third fourth fifth ఫ్లోర్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. కంప్లీట్గా ఉడా అప్రూవ్డ్ అండి. ప్రైజ్ వచ్చేసరికి నలభై ఆరు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ అండి. ప్రైజ్ అయితే కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. కంప్లీట్గా వుడ్ వర్క్, సీలింగ్స్, పుట్టీలు, పెయింటింగ్స్ అన్నీ క్లియర్ చేసి మీకు ఇస్తారు. కంప్లీట్గా లేటెస్ట్ అపార్ట్మెంట్ అండి, ఉడా అప్రూవ్డ్ అపార్ట్మెంటు. గ్రౌండ్ ఫ్లోర్లో రెండు flats, అలాగే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్రతి ఒక్క ఫ్లోర్కి రెండు flats అనమాట. ఓవరాల్గా ఐదు ఫ్లోర్లు అండి, టెన్ flats అండి. చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫోర్ట్ సిటీ దగ్గర కంప్లీట్గా అవైలబుల్ అండి. హండ్రెడ్ ఫీట్ రింగ్ రోడ్డు కూడా చాలా చాలా దగ్గర, అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గర అండి ఈ ఫ్లాట్ నుంచి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారు. అలాగే పెయింటింగ్స్, పుట్టీలు, ప్రజెంట్ అయితే పుట్టి వర్క్స్ అయితే అయిపోయేవి. పెయింటింగ్స్ చేసిన తర్వాత చాలా చాలా బాగుంటుందండి. అలాగే వుడ్ వర్క్ చేసింది అయితే అద్భుతంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా thirteen hundred S F T east facing three B H K కావాలనుకుంటే ఇలాంటి ఫ్లాట్ అయితే మిస్ అవ్వకండి. చాలా మంచి ప్రైస్ చెప్తున్నారండి. ఫార్టీ సిక్స్ ల్యాక్స్ అంటే చాలా మంచి ప్రైసు. ఎందుకంటే సిటీకి చాలా సెంటర్లో ఉంది ఈ ఫ్లాట్ అయితే మాత్రం చాలా మంచి ప్రైస్ అండి. అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ఎదురుగా కనిపిస్తుంది కదండి, అది వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ అనమాట. ఈ గెస్ట్ బెడ్రూమ్కి చిల్డ్రన్ బెడ్రూమ్కి మధ్యలో కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. వెస్ట్రన్ కాంపౌండ్ ఇచ్చారు. చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్ వచ్చేసరికి కంప్లీట్గా మీకు చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. సెల్ఫ్స్ కానీ అలాగే వెంటిలేషన్ విషయంలో కూడా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందండి. వెంటిలేషన్ కూడా చాలా విండోస్ పెద్దవి అయితే ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్, కంప్లీట్గా thirteen hundred S F T east facing అండి. Third floor, fourth floor, fifth floor అయితే అవైలబుల్ ఉన్నాయండి. కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ త్రిబుల్ బెడ్రూమ్స్ అనమాట.
విత్ ఫుల్ ఫర్నిచర్ వర్క్తో అలాగే సీలింగ్ వర్క్తో కంప్లీట్గా పెయింటింగ్స్, పుట్టీలు అన్నీ కంప్లీట్ చేసిస్తారు. ప్రైజ్ వచ్చేసరికి ఫార్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నానండి. మళ్ళీ మళ్ళీ ఫార్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నాను. చాలా మంచి ప్రైజ్ అండి. అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా దగ్గర, లిఫ్ట్, కార్ పార్కింగ్ అవైలబుల్ ఉంది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. Thank you very much friends.